సంగారెడ్డి పట్టణంలోని పదమూడో వార్డులో మదర్సా ఏర్పాటు చేయడంపై నాలుగు కాలనీల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని విక్రమ్ శంకర్ తెలిపారు. సంగారెడ్డి కలెక్టరేట్లో కాలనీ వాసులతో కలిసి కాలనీల మధ్య మదర్సా ఏర్పాటు చేయకూడదని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతికి వినతి పత్రం అందజేశారు. జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సానుకూలంగా స్పందించినట్లు, వెంటనే విచారణ చేస్తామని కలెక్టర్ తెలిపినట్లు విక్రాంత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
మేము పదమూడవ వార్డు నుంచి కలెక్టర్ కార్యాలయం దగ్గరికి రావడం జరిగింది. విషయం ఏంటంటే, ఈరోజు మా అన్ని కాలనీల మధ్యలో ఒక మైత్రి నగర్, గాయత్రి నగర్, రామాంజనేయ కాలనీ, చిత్రపతి కాలనీ, ఆదర్శ కాలనీలో వాటి మధ్యలో ముస్లింయేతరులు ఎక్కువగా ఉన్నారన్నమాట. కానీ అక్కడ మదర్సా నిర్మి నిర్మి నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం అడిగితే వాళ్ళు మదర్సానా వాళ్ళందరికీ ఇప్పుడు మదర్సానే చెప్తున్నారు. కానీ అది ఇండ్ల మధ్యలో పెట్టడం వల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది వల్ల చదువుకునే పిల్లలకు కానీ, లేదంటే మార్నింగ్ నైట్ షిఫ్ట్ వేసిన ఉద్యోగస్తులకు కానీ వీటి సౌండ్ పొల్యూషన్ వల్ల చాలా ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పేసి కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. కావున ఇటువంటి కట్టడాలను ఓపెన్ ప్లేస్లలో నిర్మి నిర్మించుకుంటే బాగుంటుందని చెప్పేసి అందరి అభిప్రాయం. కావున దీనిపైన కలెక్టర్ గారు తగు చర్య తీసుకుంటారని చెప్పేసి మా అందరి తరఫున మనం చేస్తాం. కలెక్టర్ సార్ గారు ఏమైనా అంటే, సరే చూస్తాము, మేము విజిట్ చేసి అది ఏంది పరిస్థితి కనుక్కుంటాము. ఆ కనుక్కున్న తర్వాత దానిపైన వాళ్ళ ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వారితో మాట్లాడతాము. మాట్లాడి ఫర్దర్ ఇటువంటి ఇష్యూస్ కాకుండా ఈ ఏమైనా కట్టడాలు ఉంటే ఓపెన్ ప్లేస్ లేదా పబ్లిక్ లేని ప్లేస్లో నిర్మించుకోండి అని చెప్పేసి చెప్తామని చెప్పేసి అన్నారు.
ఈ మదర్సా అనే దాన్ని వాళ్ళు ఉర్దూ స్కూల్ అన్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తుర్రు. సో మాకు అలా ముస్లిం తక్కువ ఉన్నారు, సో హిందువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి ఇది ఈ కట్టడాన్ని ఆప ఆపాలని ఈరోజు మేము కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది.